Shankar, journalist Shankar మీద దాడి జరిగిందంట కదా ఈ మధ్య. వరుస దాడులు, ఓ పక్క ఏమో ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫరు, ఆ తర్వాత ఈనాడు కార్యాలయం మీద పాణ్యం దాడి, ఆ తర్వాత చంద్రబాబు ఏమో సాక్షి విలేకరినే పక్క దోసి అని అనడం. ఏంటి అసలు ఈ మొత్తం ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా మీరు ఈ జర్నలిస్ట్ మీద జరుగుతున్న దాడిని ఎలా అభివర్ణిస్తారు?
అంటే ఇది అత్యంత దారుణమైన పరిస్థితికి తీసుకొచ్చినాయి మీడియా సంస్థలు. జర్నలిస్టులను కొడితే ఖండించలేని స్థితికి తీసుకొచ్చినాయి.
బా బా బా
ప్రధానమైన బాధ్యత మీడియా సంస్థల యాజమాన్యాలది, యాజమాన్యాలుగా మారినటువంటి జర్నలిస్టులది.
ఏంది శంకర్ బ్యాక్గ్రౌండ్ ఏంది?
సోషల్ మీడియాలో అడ్డు పెట్టుకొని సోషల్ మీడియాను అడ్డు పెట్టుకొని తమ విద్వేషాన్ని టార్గెట్ చేసి పక్షపాత ధోరణితో వ్యవహరిస్తున్నాడు జర్నలిస్టులు.
అవునవును.
ఇది అప్పుడెప్పుడో ఎమర్జెన్సీ పీరియడ్లో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా రాస్తే మీడియాపై ఆంక్షలు విధించిండ్రు, కేసులు పెట్టిండ్రు, నిషేధించిండ్రు, జర్నలిస్టులను చేసిండ్రు. తర్వాత తరం నుంచి ఏమైంది, క్రమంగా పెరిగి పెరుగుతూ వచ్చేసి మీడియా సంస్థలు పూర్తి పక్షపాత ధోరణితో తప్పు చేస్తే మా ప్రశ్నించాల్సినటువంటి జర్నలిస్టులు తప్పైనా కాకపోయినా తప్పునుగా మార్చే విధంగా వంటలు వడ్డీ వార్చేటువంటి ఈ ధీరస్థితికి తీసుకొచ్చినాయి.
ఏం పర్టికులర్గా శంకర్
అప్పుడెప్పుడో ఈనాడు సంస్థ ఆ అది అధికార పార్టీని ఓడించండి అని పిలిపించింది. అదేమి ఎమర్జెన్సీలో కాదు, ఎమర్జెన్సీ తర్వాత మరి అప్పటి వరకు కూడా ఎమర్జెన్సీ ఉన్నాయి అప్పటి వరకు లేదు, పిలిపియలే. ఓడించమని పిలిపించి టీడీపీకి అనుకూలంగా ఎన్టీఆర్ పార్టీ పెట్టిన కొత్తల్లా టీడీపీకి ఓటేయమనేటువంటి విధంగా ఆయనే చేసాడు. మరి ఆ తర్వాత నుంచి అనేక రకాలుగా ప్రభుత్వాన్ని తమ చెప్పు చేతుల్లో పెట్టడానికి మీడియాకు ప్రజలు ఇచ్చినటువంటి లేదా ఈ ప్రజాస్వామ్యం ఇచ్చేటువంటి ఒక గౌరవాన్ని అడ్డు పెట్టుకుని వాళ్ళ వ్యాపార ప్రయోజనాలను వాళ్ళ మాట నెగ్గించుకోవడానికి తీసుకొచ్చారు. తెలుగు రాష్ట్రాల్లో అంతకుముందు పత్రికలు ఏం చేసినాయి కానీ ఈనాడు దాన్ని పతాక స్థాయికి తీసుకుపోయినాయి. తీసుకుపోయి ఇక టార్గెటెడ్గా చంద్రబాబు ఉంటేనేమో ఏమీ వ్యతిరేక వార్తలే రావు, తమకు అనుకూలమైన వార్తలు ఉంటే ఆహా ఓహో అనే డబ్బా కొట్టేటువంటి వార్తలు వస్తాయి. వ్యతిరేకమైన ప్రభుత్వం ఉంటే చీల్చి చెండాడే విధంగా లేదా అది అసలు లేని పుట్టించి రాసే విధంగా, కొన్ని వ్యతిరేకమైన రాసినా పర్వాలేదు, లేని పుట్టించి రాసే విధంగా ఈనాడు తీసుకొచ్చింది. దాన్ని వాళ్ళ ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ పరాకాష్ఠకు తీసుకువెళ్ళింది.
కంటిన్యూ చేస్తున్నా.
ఇప్పుడు మళ్ళీ
అన్ని పార్టీలు పార్టీలే అంటే పెట్టిన తర్వాత ఒకరికి ఒకరికి అనుబంధంగా ఉండడం దగ్గర నుంచి పోయి ఇక పార్టీలే సొంతంగా పత్రికలను మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకునేటువంటి స్థాయికి దిగజారిపోయింది.
హ్మ్.
ఇవాళ ఈ గల్లీ నుంచి ఢిల్లీ దాకా దేశంలో మీడియా అంతా ఏదో ఒక పార్టీకి కొంత పరిస్థితి. ఇవాళ అధికార పార్టీకి ఒకటి ఉంటే ప్రతిపక్షానికి ఒకటి, ప్రతిపక్షాన్ని తక్కువ చేస్తుండ్రు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తక్కువ వాళ్ళకి గొంతు ఉండదు, మీడియా నొక్కేస్తున్నారు, దానికి సర్క్యులేషన్ ఉండదు, అడ్వర్టైజ్మెంట్లు ఇయ్యరు, లేకపోతే రీచ్ కానివ్వరు.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి పరిస్థితి తీసుకొచ్చింది. దానికి కారణం కనీసం జర్నలిస్ట్ యాజమాన్యాలుగా ఉన్నటువంటి పత్రికలు ఆంధ్రజ్యోతి లాంటివైనా నిష్పక్షపాతంగా ఉండాల్సింది.
ఆ!
లేదు, మొత్తం తమ గుప్పిట పెట్టుకొని తీసుకొస్తే ఇవాళ ఏమైనా వార్త రాస్తే ఈ పేపర్ నుంచి వచ్చిన జర్నలిస్టు పలానా పార్టీ వాడు అనేటువంటి పరిస్థితి తీసుకొచ్చి వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి ఇవాళ.
ఆ! ఇప్పుడు మీరు జెప్పిన సెక్షన్ ఆఫ్ ఆహ్, అది ఒకటి. అది ఏపీలో జరిగిన దాని మీద మనం మాట్లాడాం.
దాన్ని కౌంటర్ చేసుకోవడానికి సాక్షి పెట్టుకోవాల్సి వచ్చింది రాజశేఖర రెడ్డి, తర్వాత జగన్.
ఇప్పుడు, ఇప్పుడు తెలంగాణలో న్యూస్ లైన్ అని ఒక శంకర్ అనే ఒక జర్నలిస్ట్ మీద దాడి జరిగిందనేది ఓ పెద్ద టాపిక్.
అవును,
ఈయన గూడా ఒక మల్లన్నలాగా, మల్లన్నేమో ప్రో కాంగ్రెసు, యాంటీ బీఆర్ఎస్‌గా ఆహ్, చెలరేగిపోతే శంకర్ లాంటోళ్ళు ప్రో బీఆర్ఎస్ అని చెప్పలేం గానీ యాంటీ కాంగ్రెస్ గానే. ఆయన
అంటే అంటే నేనేం చెప్పినండి, చెప్పిండ్రు Eenadu Telugu Desam, Andhra Jyothi Telugu Desam, T V five Telugu Desam, Sakshi Y C P, T news T R S, ఇట్లా అయిపోయింది కదా.
హ్మ్.
తర్వాత మధ్యలో హెచ్ఎం టీవీ బీజేపీ అనుకూలము, లేదా టీవీ నైన్ కొంతకాలం టీఆర్ఎస్, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో వాళ్ళు రవిప్రకాష్ వాళ్ళు ఉన్నంతసేపు టీడీపీ, తర్వాత రాజశేఖర్ డబ్బు రాజశేఖర రెడ్డి డబ్బా, తర్వాత ఏ పార్టీ అధికారంలో ఆ పార్టీ, తర్వాత ఇప్పుడు అది బీజేపీ ప్రో, ఇప్పుడు మళ్ళా ఇట్లా అనుకూల వ్యతిరేకంగా విడిపోయినటువంటి స్పష్టంగా లైన్ గీసే మహా టీవీ, టీడీపీ ఇట్లా లైన్ గీసేసుకున్నారు.
హ్మ్. టీడీపీ. హ్మ్. హ్మ్.
అలాగే మల్లన్న టీఆర్ఎస్ వ్యతిరేకము, ఆ బీజేపీకి పోతే బీజేపీని ఏమన్నాడు, కేంద్రంలో పార్టీని ఏమన్నాడు, ఏమన్నాడు, ఓన్లీ టీఆర్ఎస్ను సపోర్ట్ చేసే వాళ్ళను టీఆర్ఎస్ పార్టీని చెండాడి పారేస్తాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏదైనా ఇంకా వాళ్ళ దౌర్భాగ్యం ఏంటంటే వార్తలు రాసే విధానాన్ని పోయి విమర్శించే వార్తలు, వడ్డించే వార్తలు రాసే విధానం పోయి రారా పోరే అనేటువంటి నీచమైన స్థాయికి తీసుకొచ్చి దాన్ని జర్నలిజం అంటారు.
హ్మ్.
అది జర్నలిస్ట్లా కాదా ఒకసారి ఆలోచించుకోవాలి కదా అండి. మీరు చెప్పండి, సీనియర్ జర్నలిస్ట్
ఏది శంకర్ గారి స్టోరీ ఏంది?
శంకర్ గవర్నమెంట్కి వ్యతిరేకంగా రాసిందేమో తెలియదు, నేను ఆయన లోతులకు వెళ్ళలేదు, మీరు అడిగిన కాబట్టి చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
రారా పోరా అనే ఒక జర్నలిస్టులు వార్తలు రా అంటే రేటింగ్ వస్తుంది యూట్యూబ్లో, యూత్ ఆవేశం కూడా చూస్తారు. ఏం చూస్తారు? అరే ప్రభుత్వాన్ని తిట్టేటోడు కావాలి. తిట్టడం అంటే దృష్టిలో ఏంటి?
ఆ!
తిట్టడం అంటే తప్పండి, విమర్శించడం అనేది అనాలి జర్నలిస్టు.
ఆ! అవును. హ్మ్.
తిడుతున్నారండి. అరే పెద్ద ముక్కోడా బక్కోడా
హ్మ్. అసహ్యంగా. అంటే అన్‌పార్లమెంటేరియన్ వర్డ్స్.
అసహ్యంగా ఆ లాంగ్వేజ్ చేసి వచ్చిండ్రు.
హ్మ్.
ఒకవేళ కేసీఆర్ తిట్టిండు అంటే కేసీఆర్ విమర్శించిండు, కేసీఆర్ సంస్కరించాలి కానీ కేసీఆర్ లాగా మారిపోతారా?
హ్మ్. <chuckles> హ్మ్.
కేసీఆర్ రాజకీయ నాయకుడు, ఆయన బాధ్యత లేదు.
హ్మ్. ఇప్పుడు వీళ్ళు చెప్పడమేమో
ఆయన ఉద్యమ భాషలో ఉద్యమ సమయంలో వాడుకున్నాడు, వాడిండు, తెలంగాణ కూడా వాడినని చెప్పిండు, అయిపోయింది. సన్నాసులు దద్దమ్మలు అన్నాడు, ఆడి వరకు ఓకే.
హ్మ్.
అరే రారా పోరా అంటే
ఇప్పుడు వీళ్ళు చెప్పడమేమో రేవంత్ రేవంత్ రెడ్డి
జర్నలిస్ట్ అనడం ఎక్కడిది? ఏం చేస్తున్నారా ఐఏఎస్లు? అరే ఐఏఎస్లు అన్నీ మాట్లాడు, తప్పు చేసినా కూడా ఐఏఎస్ అరే అనే హక్కు లేదు,
అవునవును.
దగ్గర కంటెంట్ లేదు, తిట్లున్నాయి.
హ్మ్. హ్మ్. తిట్లు.
ఒక ఈ ఈ స్కామ్ బయట పెట్టి ప్రభుత్వాన్ని షేక్ చేయలే.
హ్మ్.
వికీలీక్స్ అనేటోడు ఎవరిని తిట్టలే, అరే రారా పోరా అని తిట్టలే.
అనలా, అనలా. అవునవును. అవును. హ్మ్.
తెహల్కా డాట్ కామ్ అనేది తిట్టలే, కంటెంట్ తీసుకొచ్చినాయి బయటికి.
తిట్టలే ఎవరినేమనలా. అవునవును. జరిగిన దాన్ని చెప్పారు. హ్మ్.
జరిగిన రహస్యంగా రహస్యాలను బట్టబయలు చేసిర్రు, అవినీతిని బట్టబయలు చేసిర్రు,
ఆ! అవును. హ్మ్. అవును.
లోపాలను బట్టబయలు చేసిర్రు.
అవును.
అది హర్షద్ మెహతా స్కామ్ను బట్టబయలు చేసిన జర్నలిస్ట్.
అవును.
అరే హర్షద్ మెహతాగా, అరే అప్పుడున్న ప్రధానమంత్రిగా అని తిట్టలేదు వాళ్ళు.
<chuckles> ఆ!
అది జర్నలిజం అండి.
ఆ!
ఇప్పుడు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు యూట్యూబ్ పెట్టుకుంటే రేటింగ్ రాదు, ఎందుకంటే నువ్వు ఎంత కంటెంట్ పెట్టుకున్నా ఏం లేదు, రారా పోరా తిట్టాలే.
తిట్టలేవు. తిట్టలేవు.
ఓడు చంద్రబాబుని తిట్టాలి, ఓ జగన్ తిట్టాలి, లేకపోతే వాడు కేసీఆర్ తిట్టాలి, వాడు రేవంత్ తిట్టాలి తప్ప ఇంత దిగజార్చి పారేసారు. అసలు వాళ్ళు జర్నలిస్టులే కాదండి, థర్డ్ స్టాండర్డ్ ఫెలోస్ వచ్చి జర్నలిస్ట్ చలామణి అవుతున్నారు.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
ఒక టెక్నాలజీ తీసుకొచ్చినటువంటి దాన్ని అడ్వాంటేజ్ పెట్టుకొని
హ్మ్. ఆ!
అరే రారా పోరా బా పంది కొక్కులు అవి ఏందో భాష.
హ్మ్.
ఇంకోటి వాళ్ళ మించి ఇంకోటి తిడుతుండు, బామ్మాడిది గీమాడిది అని. ఏందది?
హ్మ్. దీన్ని మళ్ళీ ఎట్టా సంస్కరించేది?
అరే ఎవడు రా అంతరా తొక్కు తీస్తారా అని అండ అని మాట్లాడతారా అండి?
<chuckles> హ్మ్.
జర్నలిజం అది.
హ్మ్.
కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా జర్నలి అసలు you social media కూడా ఆంక్షలు పెట్టాలి.
అప్పటికి యూట్యూబ్ ఎంతో ట్రై చేస్తుంది.
సంస్కరణ సివిలైజేషన్, సివిలైజేషన్ అంటే ఇది నాగరికత అండి.
ఏదో వర్కౌట్ కావట్లేదు. హ్మ్. హ్మ్.
నాగరికతించబడాలి కదా సమాజము.
హ్మ్. హ్మ్.
ఆఫ్లైన్ లాంగ్వేజ్ తీసుకొచ్చి ఆన్లైన్ లాంగ్వేజ్ చేసి దుర్భాష, రారా అంటే దుర్భాష, ఇంకా పచ్చి బూతులు మాట్లాడుతున్నారు.
ఆ! హ్మ్.
అవును.
మాట్లాడితే దాన్ని ఏం చెప్పాలి? ఆయన ఎవరో జర్నలిస్ట్ ఉండే, ఆ సినీ ఫీల్డ్లో లంజం లేరా అని అన్నాడు. ఏమన్నా sorry, I'm sorry to say word, మీరు ఎడిట్ చేయండి.
<laughs>
లేరా అన్నారు, లాలు లేరా అన్నాడు. నేను దాన్ని మీరు ఎడిట్ చేయండి, I'm sorry,
okay,
మనం కూడా అట్లా మాట్లాడుతాం అన్నాడు. లాలు లేరా అన్నాడు.
అవునండి. కాబట్టి ఇది వీళ్ళ తప్పే అనేది
బుద్ధి జ్ఞానం ఉందా అసలు? ఆయన కూడా జర్నలిస్ట్ కాదండి, ఆయన కూడా జర్నలిస్ట్ కాదు.
ఇది వీళ్ళ తప్పే, జర్నలిస్టులు తప్పే అనేది మీరు చెప్పే మాట.
సంస్కరించబడ అవును, వాళ్ళ వాళ్ళు కక్కుర్తి పడి లాలూచి పడి తమ అవసరాల కోసం జర్నలిస్టులను మార్చేసారు. వాళ్ళ జర్నలిస్టులు దెబ్బలు తింటా ఉన్నారు. గౌరవం లేదు, తీసుకొచ్చిండ్రు. మీడియాకు చంద్రబాబు టీడీపీ అధికారంలో ఉండాలి అంతే. ఇక ఎవ్వరు ఏమున్నా చీల్చి చెండాడేస్తారు, ఆగమాగం చేస్తారు, తర్వాత ఏముండదు. అనుకూలమైన ప్రభుత్వం లేకపోతే అంతే.
ఇప్పుడు ఇక్కడ ఏంది తెలంగాణ కూడా తయారైపోయింది, ఆశ్చర్యపోయింది.
వాళ్ళ వల్లనే వాళ్ళ వల్లనే ఇవాళ జర్నలిస్టుల మీద దాడులు జరుగుతా ఉన్నాయి. దాడులు జరిగితే స్పందించే పరిస్థితి లేదు. అంతకుముందు ఒక మాట అంటే, ఒకసారి ఒక సీనియర్ జర్నలిస్ట్ చెప్పిండు, ఆయన ఎప్పుడు ఎన్టీఆర్ మొదట్లో ఆలస్యం వస్తే బైకాట్ చేసి వెళ్ళిపోయింది, సారీ చెప్పి నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టిండు ఆయన. ఉందా మీడియా సమావేశాలు జర్నలిస్టులను తిడితే అనలేని పరిస్థితి.
హుందాతనం.
ఎందుకంటే నువ్వు సైడ్ లైన్ తీసుకుంటున్నావు,
సైడ్ అయిపోతున్నావు.
నీ యాజమాన్యముగా ఉన్నటువంటి వ్యక్తులు సైడ్ లైన్ తీసుకోవడం వల్ల ఇవాళ జర్నలిస్ట్ నువ్వు పలానా పార్టీ ఛానల్ నీది పో అంటున్నావు. అసలు ఆఫీసులలో బహిష్కరించేస్తున్నారండి.
అవును అవును.
టీడీపీ ఆఫీసులో సాక్షి ఎంట్రీ లేదు.
మొన్న అన్నాడు చంద్రబాబు, బయటికి లాగే పక్క దోసి.
అయితే మీడియా వాళ్ళు గుర్తించాల్సిందంటే, మీడియా కాదన్నా కూడా ప్రజలు ఓటేసారు జగన్కు. మరి మీడియా ఏ మీడియా అనుకూలంగా ఉంది జగన్? తెలంగాణ ఉద్యమానికి ఏం చేసిండ్రు? మొదట్లో చేసి అనుకూలించారా? తర్వాత అందరూ గొంతు కలపాల్సి వచ్చింది. సరే, మొదట్లో కిచ్చ పెట్టినప్పుడు తెలంగాణ గొంతు లేదు కాబట్టి పెట్టినా అన్నాడు, అయిపోయింది. తర్వాత ఆయన పార్టీకి ఛానల్గా మారిపోయింది అంతే.
ఏది?
టీ న్యూస్ వి సిక్స్ ఏం చెప్పండి, ఆయన కాంగ్రెస్ ఉంటే కాంగ్రెస్కు వివేక్, ఆయన బీజేపీ పోతే బీజేపీ, ఇప్పుడు కాంగ్రెస్కి వచ్చింది మళ్ళీ కాంగ్రెస్, టీఆర్ఎస్ పోయినప్పుడు టీఆర్ఎస్, ఇట్లా ఉంటే ఎట్లా?
ఏడ పడితే ఆడ తిరుగుతూ ఉంటది అది.
కాబట్టి రాజకీయ సంబంధమైనటువంటి వాటిని నిషేధించడం బెటర్. అలాంటి పర్మిషన్లు ఇవ్వకూడదు.
ఒక పార్టీకి అఫిలియేషన్ ఉంటే తీసేయాలి దాన్ని.
ఈ మల్లన్న తీసుకొచ్చిన ట్రెండ్ ఫాలో అవుతున్నారు.
ఇంకా దుర్మార్గంగా నీచ స్థితికి తీసుకుపోయింది, నీచ స్థితికి, నీచ స్థితికి.
ఇప్పుడు మరి ఈ శంకరు ఆయన యాజమాన్యము చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఆయన తిట్టడం వల్ల ప్రభుత్వం ఓడిపోలే. ఆయన తిట్టడం, ఆయన ఆయన దిక్కులేని అవగాహన లేనటువంటి వ్యక్తులు వాళ్ళు. అసలు జర్నలిస్టే కాదు దాన్ని సమర్థించే వ్యక్తులు. నాగేశ్వర్ మాట్లాడే భాషలో ఉందా మరి అట్లా?
అట్లా ఉండదు. అవును, నాగేశ్వరు, తెలకపల్లి రవి వీళ్ళంతా కొద్దిగా
వాళ్ళు నాగేశ్వరు, తెలకపల్లి వాళ్ళు విమర్శలు చేస్తలేరా?
బాగా చేస్తున్నారు.
రామచంద్రమూర్తి గారు వీళ్ళు రాస్తే రాలేదా?
వారు వీళ్ళు ఆయన పేరు ఏం పేరు,
ఎడిటర్ శ్రీనివాస్ గారు
శ్రీనివాసు, ఆయన ఇంకా ఆయన పేరు ఏం పేరు ఉన్నాడు కదా, దేవులపల్లి అమరు, ఇలా పద్ధతిగా.
ఆయన అంటే సరే సైడ్ తీసుకుంటారు వాళ్ళు కూడా. ఇప్పుడు ఆయన కూడా అమర్ కూడా ఏమంటారు అంటే
అవును, లాంగ్వేజ్ గురించి చెప్తున్నా, సైడ్ అనేది పక్కన పె-
నీకు ఏది ఏం భాష అది, అదేం భాష అండి? దాన్ని ఎవరు సమర్థిస్తారు? బుద్ధి లేని వాళ్ళు సమర్థిస్తారు, అజ్ఞానులు. వాళ్ళు జర్నలిస్టులు కాదండి, ఒక బూతు అది, బూతు ఛానల్ అవి. ఇంకా అప్పుడెప్పుడో ఉండే కమాండో, దాన్ని ఎల్లో ఎల్లో జర్నలిజం అనేవాళ్ళు.
అవును అప్పట్లో
కమాండో పత్రికన ఇంకా ఉండే రెండు మూడు encounter, sorry commando encounter లాంటివి ఉండే.
command ఎన్కౌంటర్ ఉండే. ఎన్కౌంటర్ అంటే అది వేరే, అది లెవెల్ ఆ రోజుల్లోనే.
సరే వాళ్ళు చాలా సీక్రెట్స్ తీసారు కానీ భాష ఒకటి కరెక్ట్ లేకుండే పరిస్థితి. కానీ ఇక్కడ ఇక్కడ తీసింది ఏముండదు, అరే రారా పోరా, అరే రారా పోరా ఇదే.
అంటే ఊరికే అలా అనేస్తే జనాలు చూస్తారులే ఆగిపోయి అని.
ఆ బయట ఏమంటారు మన మనం పశువులు కాసే వాళ్ళు అంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటారేమో, దా వాళ్ళు చదువుకోలేదు కాబట్టి మాట్లాడిన అట్లాంటి భాషను ఓపెన్ ప్రజల సొసైటీలోకి ఏం చేసి చేస్తున్నారు కదా. బుద్ధి జ్ఞానం లేకుండా అలాంటి వ్యక్తులు వాళ్ళ ఛానల్స్ రేటింగ్ ఇవ్వడము. నేను ఏమంటారంటే దాన్ని కూడా చేయాలని నేను రిపోర్ట్ చేసి చేయిస్తున్నారు వాళ్ళు. అది కూడా అక్కడ మళ్ళా అవతల పత్రికకు రిపోర్టింగ్ ఎవరైనా ఛానల్లో ఉంటే వాళ్ళు రిపోర్ట్ చేసి స్పామ్ చేయించి అది చేయించి దాన్ని బ్లాక్ చేస్తారు. దానికి కూడా కొన్ని మ్యాండేటరీ రూల్స్ పెట్టాలా, దానికి కూడా డిపాజిట్ పెట్టాలి, దానికి కూడా కొన్ని చెప్పాలి. ఫోను మే స్మార్ట్ ఫోను ఇరవై వేల స్మార్ట్ ఫోను పదివేలకు కూడా వస్తుంది. స్మార్ట్ ఫోను ఉన్నోని కల్లా యూట్యూబ్ ఛానల్ అయితే దానికి అర్థం ఉంటుందా?
అయిపోయింది అది, అక్కడే అయిపోయింది.
దానికి కూడా అనుమతులు ఇవ్వాలి, స్పెసిఫిక్ రూల్స్ ఫ్రేమ్ చేయాలి. అటువంటిప్పుడు ఈ పేపర్లు ఛానళ్ళు కోట్ల రూపాయలకు వాటికి ఎందుకు ఏం విలువ వస్తుంది? హ్యాండీ హ్యాండీలోకి న్యూస్ వచ్చినాక వాటికి కోట్లు పెట్టడం కాదు, నేనేంటంటే వాటికి ఏం విలువ ఉంటుంది? ఒక పద్ధతిగా రాసేటోనికి ఏం లాభం, వేస్ట్ కదా.
అయిపోయింది. పద్ధతిగా రాసేవాడు బతికేవాడు చచ్చిపోయాడు, అయిపోయాడు వాడు,
నాగరిక నాగరిక భాష వాడడం వల్ల ఉపయోగం ఏమున్నది? వేస్ట్ కదా. ఇప్పుడు నాగరిక సమాజం కోసం కాదా మీడియా ఉన్నది?
దాటిపోయింది, క్రాస్ లైన్ క్రాస్ అయిపోయింది.